హలో, నేను cs rao. చుట్టపు చూపుగా వచ్చినటువంటి వాళ్ళకి మర్యాద ఇస్తారు. ఆ తర్వాత రోజులు గడిచే కొంది మర్యాద కాస్త అమర్యాద అవుతుంది. దాంతో చుట్టపు చూపుగా వచ్చినటువంటి వాళ్ళు ఆ గౌరవాన్ని నిలుపుకొని ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ అమెరికాకి వెళ్ళినటువంటి మనవాళ్ళు అక్కడ అమర్యాదగా ఉండేటువంటి వాళ్ళు, ఇల్లీగల్గా ఉండేటువంటి వాళ్ళు, అక్రమంగా పనిచేసేటువంటి వాళ్ళు ఎక్కువైపోయారు. దీంతో ట్రంప్ కోపం వచ్చింది. మీరు వెళ్ళిపోతారా వెళ్ళిపోండి, లేదా గెంటి పారేస్తాం అనేటువంటి సిట్యువేషను ఇప్పుడు అమెరికాలో అక్కడున్నటువంటి అమెరికన్ ఇండియన్స్కి వినిపిస్తూ ఉంది. అక్రమంగా వెళ్ళినటువంటి వాళ్ళు దాదాపుగా 12 నుంచి 13 లక్షల మంది ఉన్నారని చెప్పి అమెరికా ప్రభుత్వం చెప్తోంది. వాళ్ళలో ఇండియన్స్ వాటానే ఎక్కువగా ఉంది. కాబట్టి అక్రమంగా ఉన్నటువంటి వాళ్ళు తిరిగి వచ్చేయండి అని చెప్పి భారత ప్రభుత్వమే చెప్తుంది, narendra modi గారి ప్రభుత్వమే చెప్తుంది. దానికి కారణం ఏంటంటే బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి రోహింగ్యాలని భారతదేశం తరిమి తరిమి పంపేస్తుంది. ఇప్పుడు పౌరసత్వం, ఈ పౌరసత్వాన్ని పెద్ద రాద్ధాంతం చేసింది భారత ప్రభుత్వం. ఈ భారత ప్రభుత్వం చేసినటువంటి ఈ పౌరసత్వ వ్యవహారం ప్రపంచవ్యాప్తంగా కూడా చర్చ జరిగింది. భారతదేశంలో రోహింగ్యాలు ఉండటానికి లేదు, వెళ్ళిపోవాలి, వీళ్ళు తీవ్రవాదులాగా ఉగ్రవాదులాగా వ్యవహరిస్తున్నారు, వీళ్ళు దేశానికి లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ని క్రియేట్ చేస్తున్నారు ప్రమాదకరంగా, కాబట్టి వీళ్ళు వెళ్ళిపోవాలి అని చెప్పి పౌరసత్వం, ఒకే దేశం ఒకే పౌరసత్వం అనేది, ఒకే చట్టం అనేది ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నారు భారత ప్రభుత్వం. ఇలాంటి పరిస్థితుల్లో ఇండియన్స్ ఎవరైనా సరే విదేశాల్లో ఉన్నప్పుడు అక్రమంగా ఉండడం నేరమా కాదా అని అంటే భారత ప్రభుత్వం చాలా క్లియర్గా చెప్తుంది. భారత్లో ఉండేటువంటి విదేశస్తులు అక్రమంగా ఉంటే అది నేరమే అని చెప్తుంది. వైస్ వర్సా తీసుకుంటే భారతీయులు ఎవరైనా సరే విదేశాల్లో ఉంటే అది కూడా నేరమే అని చెప్పి చెప్పాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు భారత ప్రభుత్వానికి ఏర్పడింది. ఇలాంటి సిచ్యువేషన్లో అమెరికాలో ట్రంప్ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించారు. అక్కడ ఉండేటువంటి భారతీయులు అక్రమంగా కొన్ని లక్షల మంది ఉన్నారు. మరి ఇప్పుడు వాళ్ళని వెళ్ళముంటే భారతదేశం ఎందుకు చొరవ తీసుకుని మాట్లాడట్లేదని చెప్పేసి కొంతమంది అంటూ ఉన్నారు. narendra modi అలాగే ట్రంప్ ఇద్దరు ఫ్రెండ్సే, వాళ్ళిద్దరి మధ్య సాన్నిహిత్యం కూడా ఉంది. ట్రంప్ని రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా చేయడానికి అప్పట్లో హౌడు మోడీ అని చెప్పి కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. కాకపోతే ఆ ఎలక్షన్లో ట్రంప్ అధ్యక్షుడు కాలేకపోయారు. ఇప్పుడు అధ్యక్షుడయ్యారు. అధ్యక్షుడు అయిన తర్వాత narendra modi గారికి ట్రంప్కి మధ్య సాన్నిహిత్యం ఉంది. ద్వైపాక్షిక సంబంధాలను కొనసాగిస్తున్నారు. విదేశాంగ విధానం మీద పూర్తి స్థాయిలో వాళ్ళిద్దరికీ అవగాహన ఉంది. అయినంత మాత్రాన అక్రమంగా ఉన్నటువంటి భారతీయుల్ని అమెరికాలో ఏమీ చెయ్యొద్దని చెప్పేటువంటి పరిస్థితి narendra modi గారికి లేదు, అలాగే విదేశాంగ శాఖ మంత్రికి కూడా లేదు. దానికి కారణం ఏంటంటే భారత్లో చొరబడినటువంటి బంగ్లాదేశీలు కానీ రోహింగ్యాలు కానీ వీళ్ళందరినీ పంపించేటువంటి కార్యక్రమం చాలా వేగంగా జరుగుతుంది భారతదేశంలో. ఇలాంటి సిచ్యువేషన్లో అక్రమంగా చొరబడినటువంటి వాళ్ళని ఖచ్చితంగా అమెరికా నుంచి పంపించేయాల్సిందే అని చెప్పి narendra modi గారు కూడా ట్రంప్తో పాటు అనాల్సిందే. మరి ఇలాంటి సందర్భంలో ఏం చేయాలి మధ్య మార్గంగా narendra modi గారు అంటే చాలా క్లియర్గా విదేశాంగ శాఖ అలాగే అమెరికాలో ఉన్నటువంటి భారత అంబాసిడర్ వీళ్ళు ఒక క్లియర్ కట్ సిగ్నల్ ఇచ్చారు. అక్రమంగా మీరు ఎవరు అమెరికాలో ఉండొద్దు, మీరు తిరిగి గౌరవంగా రండి. ఒకవేళ మీరు గౌరవంగా రాకపోతే అక్కడ గెంటేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి భారతదేశం యొక్క పరువును మీరు తీసేయద్దు. అక్రమంగా వెళ్ళేటువంటి వాళ్ళు తిరిగి మళ్ళా మర్యాదపూర్వకంగా మీరు రండి అని చెప్పి చెప్తున్నారు. దీంతో పాటు ఎవరైనా అమెరికా వెళ్ళి మీరు సకాలంలో రాకపోతే నిబంధనల ప్రకారం శిక్షింపబడతారు. అప్పుడు భారత రాయబారిని కూడా ఏం చేయలేరు, ఇండియన్ ఎంబసీ కూడా ఏమీ చేయలేదు. కాబట్టి మీరు తిరిగి గౌరవంగా మన దేశానికి వచ్చేయండి అని చెప్పి చెప్తూ ఉన్నారు. దాదాపు గత 4-5 రోజుల నుంచి భారత విదేశాంగ శాఖ ఇదే చెప్తుంది అమెరికాలో ఉండేటువంటి ఇండియన్స్కి, అక్రమంగా ఉన్నటువంటి వాళ్ళు ఒక్కళ్ళు కూడా అక్కడ ఉండొద్దు, మీరందరూ వచ్చేసేయండి అని చెప్పి. కానీ స్వచ్ఛందంగా ఎవరు అక్కడి నుంచి వచ్చినటువంటి దాఖలాలు కనిపించట్లేదు. అమెరికన్ ప్రభుత్వం గుర్తించి, అమెరికా హోమ్ల్యాండ్ సెక్యూరిటీ గుర్తించి, అమెరికా సైన్యం గుర్తించి ప్రత్యేక విమానాల్లో పంపించి భారతదేశాన్ని కించపరిచేటువంటి పరిస్థితి రాకుండా ఉండేందుకు భారత ప్రభుత్వం, narendra modi గారి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే అక్కడ ఉండేటువంటి సిచ్యువేషన్ చూస్తూ ఉన్నారు, పర్యవేక్షిస్తుంది భారత ప్రభుత్వం అమెరికాలో ఉండేటువంటి సిచ్యువేషన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇండియన్స్ ఒక మెక్సికోల్స్ లాగానో, లేదంటే కొలంబియా వాళ్ళలాగానో, లేదంటే ఇతర దేశస్తుల్లాగా అవమానపడద్దు, మీరు మళ్ళీ గౌరవంగా భారతదేశానికి వచ్చేయండి అని చెప్పేసి narendra modi గారు అలాగే భారత విదేశాంగ శాఖ చెప్తూ ఉంది. కానీ అక్కడ వెళ్ళినటువంటి వాళ్ళు తిరిగి రావట్లేదు. స్టూడెంట్సే చాలామంది అక్కడ అక్రమంగా ఉంటున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో అక్కడ అమెరికాలో అక్రమంగా ఉన్నట్టు కనుక మీరు ఐడెంటిఫై అయితే ఇమీడియట్గా చేతులు కట్టేస్తున్నారు, కాళ్ళకు ట్యాగ్లు వేస్తున్నారు, నిర్బంధిస్తున్నారు. ఇలాంటి న్యూస్ వస్తూ ఉంది ఇప్పుడు. కాబట్టి అలాంటి సిచ్యువేషన్కి వెళ్తే మీరు నేరగాళ్ళుగా మిగిలిపోయే అవకాశం ఉంది అమెరికాలో. కాబట్టి మీరు గౌరవంగా రండి అని చెప్పి భారత ప్రభుత్వం చెప్తూ ఉంది. ఒకప్పుడు మనం చూసాం, స్టూడెంట్స్ ఇక్కడి నుంచి అమెరికా వెళ్ళి గుర్తింపు లేనటువంటి యూనివర్సిటీలో చదివినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ కాళ్ళకి ట్యాగ్లు వేశారు. అదే పెద్ద అవమానంగా ఫీల్ అయ్యారు. అక్కడ తెలుగు వాళ్ళు పెట్టుకున్నటువంటి కొన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, నేషనల్ ఆర్గనైజేషన్, వాటిని అప్రోచ్ కావడం ద్వారా ఆ స్టూడెంట్స్ని విడిపించుకున్నటువంటి సిచ్యువేషన్ అప్పట్లో వచ్చింది. అంటే గుర్తింపు లేనటువంటి యూనివర్సిటీలకి వెళ్ళి అమెరికాలో అక్కడ ఉండి అక్కడ ఇల్లీగల్గా వర్క్ చేసుకుంటూ, పార్ట్ టైం వర్క్ చేసుకుంటూ చాలామంది అక్కడ ఉన్నారు. సో అలాంటి వాళ్ళకి ఇంకా ప్రమాదం ఏర్పడేటువంటి అవకాశం ఉంది అని చెప్పి భారత ప్రభుత్వం హెచ్చరిస్తూ ఉంది. కాబట్టి అమెరికాలో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఇవాళ అమెరికాలోకి వెళ్ళడమే, ఎంటర్ కావడమే కష్టంగా ఉంది. హోమ్ల్యాండ్ సెక్యూరిటీ అడ్డుకుంటుంది, ఎయిర్పోర్ట్లో దిగినటువంటి వాళ్ళని వెనక్కి పంపించేస్తుంది, అమెరికా గడ్డ మీద ఉన్నటువంటి వాళ్ళని ఏరివేస్తుంది. ఆల్రెడీ 90,000 మంది ఏజెంట్స్ని పెట్టారు. ఆ ఏజెంట్స్ ఇప్పుడు ఏరివేసే కార్యక్రమంలో ఉన్నారు. పైగా ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇస్తున్నారని చెప్పి చెప్తున్నారు. ఆ టోల్ ఫ్రీ నెంబర్కి అక్కడ ఉండేటువంటి అమెరికన్స్ కనుక ఫోన్ చేసి చెప్తే అక్కడ ఉండేటువంటి వాళ్ళని వెనక్కి పంపించేటువంటి సిచ్యువేషన్. ఇంకొక అంశం ఏంటంటే మన భారతీయులు, ప్రత్యేకించి తెలుగు వాళ్ళు అమెరికాలో స్థిరపడ్డారు వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు కులానికి మతానికి అనుగుణంగా అక్కడ ఆర్గనైజేషన్స్ పెట్టుకున్నారు. అవునన్నా కాదన్నా ఇదే జరుగుతుంది అక్కడ. వీళ్ళు ఒకరి మీద ఒకరు కంప్లైంట్ చేసుకున్నటువంటి దాఖలాలు అనేకం ఉన్నాయి. ఇప్పుడు అమెరికన్ ఇండియన్సే గ్రీన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళు అక్రమంగా ఉన్నటువంటి వాళ్ళని తరిమేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారు. వాళ్ళే అమెరికా ప్రభుత్వానికి సమాచారం ఇచ్చేసి ఈ అక్రమంగా ఉన్నటువంటి వాళ్ళని భారతదేశానికి పంపించేటువంటి క్లూస్, ఆధారాల్ని అక్కడ ఇస్తున్నారు అమెరికా ప్రభుత్వానికి అని చెప్పి ఇప్పుడు కొన్ని కొన్ని న్యూస్ ఛానల్స్లో వస్తూ ఉన్నటువంటిది, న్యూస్ వెబ్సైట్స్లో కూడా వస్తున్నటువంటి న్యూస్. అందుకే ట్రంప్కి మద్దతు ఇచ్చినటువంటి వాళ్ళలో ఎక్కువగా భారతీయులు ఉన్నారు. గ్రీన్ కార్డు హోల్డర్స్, రెసిడెంట్స్ ఎవరైతే ఉన్నారో అమెరికా పౌరులుగా అక్కడ వాళ్ళు ట్రంప్కి మొన్న ఎలక్షన్లో ఎక్కువ మంది భారతీయులు, ఇండియన్ అమెరికన్స్ మద్దతు ఇచ్చారు. దానికి కారణం ఏంటంటే వాళ్ళేమో స్థిరపడ్డారు అక్కడ. స్థిరపడినటువంటి వాళ్ళు మిగతా వాళ్ళని అక్కడికి వస్తే ఇష్టపడలేదు. జనరల్గా మనకు ఒక ఈర్ష్య అంటూ ఉంటుంది కదా, ఆ కారణంగానో లేకపోతే మరి మరో కారణంగానో అక్కడ ట్రంప్కి మద్దతు ఇచ్చారు ఎక్కువ అమెరికన్ ఇండియన్స్, గ్రీన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది. ఇప్పుడు అమెరికన్ సిటిజన్షిప్ లేనటువంటి వాళ్ళని, H-1B visa లేనటువంటి వాళ్ళని, లేదంటే టైం అయిపోయినటువంటి వాళ్ళని వీళ్ళందరినీ మళ్ళీ పంపించేయాలని చెప్పి వీళ్ళే సమాచారం ఇస్తున్నట్టు కూడా తెలుస్తుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో అమెరికన్ ఇండియన్స్ మధ్యనే ఇంత విభేదాలు కనిపిస్తున్నాయి, లేదంటే వీళ్ళ సమాచారాన్ని, అక్రమంగా ఉన్నటువంటి సమాచారాన్ని వాళ్ళకై వాళ్ళే చెప్తున్నటువంటి క్రమంలో మరి ట్రంప్ వదిలిపెడతాడా? ఖచ్చితంగా ప్రత్యేక విమానాల్లో కాళ్ళు కట్టేసి చేతులు కూడా కట్టేసి వెనక్కి పంపిస్తున్నారని చెప్పి తెలుస్తుంది. అలాంటి పరిస్థితి రాకుండా మీరు తిరిగి గౌరవంగా వచ్చేయండి అని చెప్పి narendra modi గారు భారత విదేశాంగ శాఖ చెప్తోంది. మరి ఇండియన్ గౌరవం లేదా భారతీయుల గౌరవం పెంచాలంటే అక్రమంగా వలస ఉన్నటువంటి వాళ్ళు టికెట్స్ బుక్ తీసుకొని రావడమే మేలా, లేదంటే అక్కడే ఉండి అక్రమంగా బతకడం మేలా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.